ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో మరోసారి చిరుత పులి సంచరించింది. శ్రీశైలం పాతాళ గంగ మెట్ల మార్గంలో పూజారి సత్యనారాయణ ఇంటి ఆవరణలో అర్ధరాత్రి చిరుత పులి ప్రవేశించింది. చిరుత పులి దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డు అయినాయి. ఉదయం చూసి కుటుంబ సభ్యులు షాక్ గురయ్యారు. తాము రాత్రిపూట వరండాలో నిద్రపోయి ఉంటే తమపై దాడి చేసేదేమోనని భయాందోళనకు గురయ్యారు. గత సంవత్సరం కూడా పూజారి సత్యనారాయణ ఇంట్లోకి చిరుత పులి ప్రవేశించింది. అప్పుడు కూడా సీసీ కెమెరాలో చిరుత పులి దృశ్యాలు రికార్డ్ అయినవి. మళ్లీ నూతన సంవత్సరం అదే జనవరిలో మళ్లీ పూజారి సత్యనారాయణ శాస్త్రి ఇంట్లోకి అర్ధరాత్రి చిరుత పులి ప్రవేశించిన దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డు అయ్యాయి. గత కొన్ని నెలలుగా శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో నిత్యం చిరుత పులి సంచారం కలకలం రేపుతుంది. చిరుతపులి పలుమార్లు క్షేత్రం పరిసర ప్రాంతాల్లోనే ఎక్కడో ఒకచోట చిరుత పులి సంచారాన్ని తాము చూశామంటూ స్థానికులు చెబుతున్నారు. అయితే ఈ విషయంపై అటవీశాఖ అధికారులు, దేవస్థానం అధికారులు చిరుపులి తిరుగుతున్న ప్రదేశాల్లో రాత్రి సమయాల్లో స్థానికులు, భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేస్తున్నారు. మరోపక్క అటవీ ప్రాంతం దగ్గరలోనే ఉండడంతో చిరుత పులులు పలుమార్లు సంచరించడం పరిపాటిగా మారింది.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.